డొనాల్డ్ ట్రంప్ భారత్పై ఇరవై ఐదు శాతం పన్నులు విధించారు. దీంతో భారత ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడనుంది. ట్రంప్ నిర్ణయం భారత్ను అమెరికా ఐఫోన్ ఎగుమతి కేంద్రంగా మార్చాలనే యాపిల్ ఆశయానికి గండి కొట్టొచ్చు. సింపుల్గా చెప్పాలంటే యాపిల్ ఇప్పటివరకు దేశంలో తయారు చేసిన అన్ని ఐఫోన్ మోడళ్లపై అమెరికా ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ నిర్ణయంతో దేశంలో ఆపిల్ ఉత్పత్తుల తయారీ, ఎగుమతి ప్రణాళికలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. భారత ఎగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం దేశాన్ని అమెరికాకు ప్రధాన ఐఫోన్ ఎగుమతి కేంద్రంగా మార్చాలనే యాపిల్ ప్రణాళికను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందని I D C India device research associate vice president Navkendar Singh అన్నారు. ఐడీసీ ప్రకారం ఆపిల్ యొక్క ఐఫోన్ షిప్మెంట్లలో అమెరికా ఇరవై ఐదు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఏడాదికి దాదాపు ఆరు కోట్లు. కానీ ఇప్పుడు ఎగుమతుల సుంకాల కారణంగా యాపిల్ పెద్ద ఎదురుదెబ్బను ఎదుర్కోవచ్చు. ఇప్పటివరకు యాపిల్ తన విస్తృత చైనా ప్లస్ వన్ వ్యూహంలో భాగంగా దేశంలో ఫాక్స్కాన్ ద్వారా ఓ ఐఫోన్ ఉత్పత్తిని పెంచుతోంది. గత కొన్ని నెలల్లో అమెరికాకు వెళ్లిన ఐఫోన్లలో సగం భారతదేశంలో తయారు చేసినవే కావడం గమనార్హం. భారత్ ప్రీమియం స్మార్ట్ ఫోన్ విభాగంలో ఆపిల్ యాభై ఐదు శాతం వాటాను కలిగి ఉంది. Counterpoint research vice president Neel Shah ప్రకారం ఆపిల్ విధాన మార్పులపై నిఘా ఉంచుతూ షిప్మెంట్లను కొనసాగించవచ్చు. టారిఫ్ల ప్రభావాన్ని యాపిల్ స్వయంగా భరిస్తుంది లేదా టారిఫ్ల కారణంగా పెరిగిన ధరలను వినియోగదారుల నుంచి వసూలు చేసే అవకాశం ఉంది. యాపిల్ ఇప్పటికే పెరుగుతున్న కాంపోనెంట్ ఖర్చులతో ఇబ్బంది పడుతోంది. ముఖ్యంగా టీఎస్ఎంసీ కొత్త త్రీ ఎన్ఎం చిప్ ధోరణే దీనికి ప్రధాన కారణం. కాబట్టి వారు ఖర్చులను తగ్గించుకోవాలి లేదా ధరలను పెంచాలి నీల్ షా ఆమె అభిప్రాయపడ్డారు. యాపిల్ ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో యాపిల్ భారత్ నుంచి ఐదు బిలియన్ డాలర్లకు పైగా విలువైన ఐఫోన్లను ఎగుమతి చేసింది. ఇది దేశం యొక్క మొత్తం స్మార్ట్ ఫోన్ ఎగుమతుల్లో దాదాపు డెబ్బై శాతం వాటాను కలిగి ఉంది. గత సంవత్సరం ఇదే కాలంలో జరిగిన దాదాపు మూడు బిలియన్ డాలర్ల ఎగుమతుల కంటే ఇది చాలా ఎక్కువ. యాపిల్ సంస్థకు ఒకటే మార్గం, అమెరికాలో ఐఫోన్ ధరలను పెంచడం లేదా పన్నులను తగ్గించడం. భారత వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఈ సుంకం గురించి ఒక ప్రకటన విడుదల చేసింది. అమెరికా అధ్యక్షుడి ప్రకటనను గమనించాము, దీని ప్రభావాన్ని అధ్యయనం చేస్తున్నామని తెలిపింది. భారతదేశం అమెరికా మధ్య నాణ్యమైన వాణిజ్య ఒప్పందం కోసం చర్చలు జరుగుతున్నాయన్నారు. రైతులు, వ్యాపారవేత్తలు, చిన్న తరహా పరిశ్రమల ప్రయోజనాలను కాపాడటం ప్రభుత్వ లక్ష్యమని తెలిపింది. జాతీయ ప్రయోజనాలను కాపాడేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ ఇరవై ఐదు పర్సెంట్ సుంకాల ప్రకా ప్రభావం సముద్ర ఉత్పత్తులు, ఔషధాలు, వస్త్రాలు, రత్నాలు, ఆభరణాలు, తోలు, ఆటోమొబైల్ రంగాలపై పడుతుంది. అయితే ఆగస్టు చివరిలో అమెరికా బృందం భారతదేశానికి రానుంది. ఈ చర్చల ద్వారా సమగ్ర వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఔషధ రంగం, ఇనుము, ఉక్కు, ఆటోమొబైల్ వంటి రంగాలపై సుంకం వివరాలు ఇంకా స్పష్టంగా లేవు. అమెరికాకు భారత ఔషధ ఎగుమతులు ముప్పై శాతం కంటే ఎక్కువ. భారతదేశం ఆసియా పొరుగు దేశాలైన జపాన్ పదిహేను శాతం, వియత్నాం ఇరవై శాతం, ఇండోనేషియా పంతొమ్మిది శాతం కంటే ఎక్కువ సుంకం చెల్లించాల్సి ఉంటుంది. ఇది భారత్ ఎగుమతుల పోటీతత్వాన్ని దెబ్బతీస్తుంది. ఔషధ రంగంలో భారతదేశం జనరిక్ ఔషధాలను ఎగుమతి చేస్తుంది. యూరప్ దేశాలు ఖరీదైన బ్రాండెడ్ ఔషధాలను ఎగుమతి చేస్తాయి. అందువల్ల ఇరవై ఐదు శాతం సుంకం భారత ఔషధ ఎగుమతులపై పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు. స్మార్ట్ ఫోన్ ఎగుమతుల విషయంలో కూడా చైనా ముప్పై శాతంతో పోలిస్తే భారతదేశం ఇరవై ఐదు శాతంపై తక్కువ సుంకం ఉంది.